హాయ్ ఫ్రెండ్స్, టీజీపీఎస్సీ నుంచి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గ్రూప్ 3 సంబంధించినటువంటి ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ సంబంధించినటువంటి విడుదల చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, మనకు ఏదైతే 29/2022 నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉందో దానికి సంబంధించినటువంటి ప్రొవిజనల్ సెలక్షన్ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మొత్తం 1370 సంబంధించినటువంటి number of provisionally selected candidates is published now 1370. ఒకటైతే హెల్డ్ వేకెన్సీ ఒకటైతే ఆపడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఇక్కడ చూడొచ్చు, if it comes to the notice of the commission later that any candidates have the furnished false information of the selection is not in order due to any act of the omissions or commission of any candidates అనేసి ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మరి గ్రూప్ 3కి సంబంధించినటువంటి ఏదైతే ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ ఇక్కడ ఇట్లా చూసుకోవచ్చు అండి. మనకు ముందుగా వెబ్సైట్కి వెళ్ళి దానికి సంబంధించినటువంటి అదర్ సర్వీస్ దాంట్లో వెళ్తే దీనికి సంబంధించినటువంటి మొత్తం సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్, అదేవిధంగా మరి పోస్ట్ కోడ్, అదేవిధంగా సెలెక్ట్ ఏరియా ఎక్కడ ఉంటుందో దానికి సంబంధించినటువంటి మొత్తం డీటెయిల్స్ ఇట్లా వన్ బై వన్ మనకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ లాస్ట్లో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఒక చిన్నది మెన్షన్ చేసింది ఏంటిదంటే దాదాపు కూడా ఇక్కడ ఈ గ్రూప్ 3 సంబంధించినటువంటి ఏదైతే 1370 ఏదైతే లిస్ట్ ఉన్నదో ఇవన్నీ కూడా అపాయింట్మెంట్ లెటర్ సంబంధించినటువంటి అది తొందరలోనే ఇవ్వనున్నారనేసి కూడా ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఏదైనా సరే ప్రభుత్వము మరికొన్ని రోజుల్లోనే మరి మిగతా సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కూడా ఇవ్వాలనేసి ప్రభుత్వము ఇవాళ భావిస్తుంది. సీఎం గారు కూడా ఏం చెప్పారంటే, ఒక సభలో మేము చర్చించి 40,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రకటన అయితే చెప్తాము అనేసి కూడా చెప్పడంతో సో తెలంగాణలో నిరుద్యోగులకు ఒక నూతన ఉత్తేజంగా కనబడుతుంది. సో ప్రభుత్వము చెప్పబోయేటటువంటి ఏదైతే బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏదైతే ఉండనుందో దానికి సంబంధించినటువంటి వేచి చూస్తున్నారు. సో మొత్తానికైతే ఇది ఈరోజు సంబంధించినటువంటి గ్రూప్ 3కి సంబంధించినటువంటి అప్డేట్. ఖచ్చితంగా అయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి మరో 40,000 ఉద్యోగాలుగా అయితే రాబోతున్నాయి. అటు ఏపీఎస్సి కూడా నుంచి కూడా దాదాపుగా 90,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది వన్ బై వన్ ఇచ్చే అవకాశం కూడా కనబడుతుంది. సో దాదాపుగా 2026లో మరి కొత్త ఏడాదిలో దాదాపుగా 90,000కు పైగా నోటిఫికేషన్లు ఇచ్చే ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది వన్ బై వన్ వస్తూనే ఉంటాయండి. ఇది మనకు ఓవరాల్గా గ్రూప్ 3కి సంబంధించినటువంటి సెలెక్షన్ లిస్ట్ సంబంధించినటువంటి వివరాలు. ఇది దాదాపుగా 2022కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ గురించి ఈ యొక్క వివరాలు అన్నమాట. ప్రభుత్వము ఏదైతే ఈ 40,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయం ఏదైతే చెప్పబోతున్నారో దీంట్లో కూడా మళ్ళీ గ్రూప్ 3, గ్రూప్ 4 నోటిఫికేషన్తో పాటు గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కూడా ఉండబోతున్నాయి. ఎస్ఐ అండ్ పీసీ సంబంధించినటువంటి, తర్వాత డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు, తర్వాత సెరికల్చర్ సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటు మిగతా సంబంధించినటువంటి లైబ్రేరియన్, తర్వాత జేఎల్, డిఎల్, తర్వాత విద్యుత్ శాఖ సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటు మిగతా సంబంధించినటువంటి అటవీ శాఖ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా మరి జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.